నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
శిథిలావస్థలో గొలుగొండ మండల పరిషత్ కార్యాలయం. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండల పరిషత్ కార్యాలయం శిథిలావస్థకు చేరుకుంది. దీంతో ప్రస్తుతం తుఫాను కారణంగా కురుస్తున్న చిన్నపాటి వర్షానికి స్లాబ్ తడిసి నీరు లీకై స్లాబ్ పెచ్చులు ఊడిపడుతున్నాయి. దీంతో కార్యాలయములో ఉన్న కంప్యూటర్లు మరమ్మతులకు గురయ్యే పరిస్థితి, విధులు నిర్వహించే ఉద్యోగులపై స్లాబ్ పెచ్చులు ఊడిపడి ప్రమాదాలు సంభవించే అవకాశం ఉందని ఉద్యోగులు భయాందోళన చెందుతున్నారు. ఈ భవనం పురాతన కాలం నాటిది అయినందు ఏళ్ల తరబడి శిథిలావస్థకు చేరుకున్న మరమ్మతులకు నోచుకోకపోవడంతో ఈ పరిస్థితి ఏర్పడిందని పలువురు అంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి స్లాబ్ మరమ్మతులు చేపట్టాలని లేదా నూతన భవన నిర్మాణం చేపట్టాలని పలువురు కోరుతున్నారు.